గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము ఎనిమిదవ శ్లోకం. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. మనస్సును ఎటూ పోనివ్వకుండా, వేరే ధ్యాస ఏమాత్రమూ లేకుండా నిరంతరము పరమేశ్వరుని ధ్యాన రూపయోగమునందే మనస్సును నిలబెట్టి సాధన చేయు మనుష్యుడు దివ్య పురుషుడైన ఆ పరమాత్మనే చేరును. మనస్సును ఎటు పోనివ్వకూడదట, అంటే వేరే ఏ ధ్యాస ఉండకూడదు. మరి ఏ ధ్యాస ఉండాలి? ధ్యాస పరమాత్మ మీద ఉండాలి. మనం ఏ పని చేసుకుంటున్నా, ఎక్కడున్నా, ఏ అవస్థలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా పరమాత్మను ధ్యానించాలి. పరమాత్మను ధ్యానించాలి. మన ధ్యానము, ధ్యాస పరమాత్మ మీద ఉండాలి. అలా నిరంతరము పరమాత్మను ధ్యానము చేస్తూ ఏ పనిలో ఉన్నా ధ్యాస పరమాత్మ వైపు ఉంచడం వలన ఏమిటి లాభము? అలా సాధన చేసేవాళ్ళు దివ్యరూపుడు, దివ్య పురుషుడైన ఆ పరమాత్మనే పొందుతారట. అది లాభము. స్పష్టంగా చెప్తున్నాడు స్వామి, అభ్యాస యోగ యుక్తేనా. అభ్యాసము అనే దానికి కూడా భగవంతుడు యోగము అనే ఒక స్టేటస్ కల్పించేస్తాడు. ఇంకేం కావాలండి? అంటే సాధన చేయడం కూడా ఒక యోగమే. అభ్యాస యోగ యుక్తేన. ఒక సాధన అనేది చేస్తున్నాం, భగవన్నామస్మరణ చేస్తున్నాం, భగవంతుడిని ధ్యానిస్తున్నాం, భగవంతుడిని ప్రేమిస్తున్నాము, ఆ స్వామిని పొందాలని పరితపిస్తున్నాము, ఆ స్వామి మీద మనసు ఉంచాం, శ్రద్ధ ఉంచాం, ఏకాగ్రత స్వామి మీద ఉంచాం. ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ పని చేస్తున్నా సరే ధ్యానం పరమాత్మ వైపే ఉంచి నిరంతరం ఆ పరమాత్మనే స్మరించుకుంటూ పరమాత్మ మీద భారం వేసి ఆయన చూసుకుంటాడులే, ఆయన్ని ఆశ్రయించి ఉన్నాం కదా అని స్వామి మీద ఆధారపడి మన పనులు మనం చేసుకుంటూ గడుపుతూ పోవడం ఏమిటి అంటే ఇది కూడా సాధన అభ్యాసం అని ఒక యోగము అని, ఒక యోగము, ఒక యోగి అనే స్టేటస్ ఇచ్చాడు భగవంతుడు. ఇలా సాధన చేసే వాళ్ళు ఎవర్రా అంటే యోగులు. భగవంతుడే చెప్తున్నాడు అభ్యాస యోగము. పూజ చేస్తే పూజలో కూడా ధ్యానం అనేది ఉంటుంది. అక్కడ కాసేపు ఒక రెండు మూడు నిమిషాలైనా సరే కళ్ళు మూసుకొని నీవు ఆరాధించి ఆ భగవంతుడిని, ఆ దేవతని, లేదా అసలు మనం ధ్యానించడం అనేది అలవాటు చేసుకోవాలి. ఆ ధ్యానం అనేది మనం స్కిప్ చేస్తాం. ఇంతకు ముందు వీడియోల్లో కూడా నేను ఎన్నోసార్లు ఈ ప్రసంగం చెప్పాను. ధ్యానాన్ని స్కిప్ చేసేస్తాం, ధ్యానం చెయ్యం. మన శ్రద్ధ ఎంతసేపు ఉన్నా అక్కడ ఏ పువ్వు పెట్టాలి, ఏ కుంకుమ పెట్టాలి, లేదంటే అగరొత్తులు ఎన్ని పెట్టాలి, ఈ పువ్వులు వాడొచ్చా, ఆ పువ్వులు వాడకూడదా, నైవేద్యం అన్ని ఫోటోలు కలిపి ఒకటి పెట్టాలా, ఒక్కొక్క ఫోటోకి ఒక్కొక్కటి పెట్టాలి, ఇక్కడే ఉంటుంది తప్ప కాసేపు ఆ భగవంతుడు ఆ ఇష్టదైవం ముందు కూర్చుని కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ధ్యానము చేద్దాము. ధ్యానం చేయడం వలన నిదానంగా మనసులో స్థిరపడిపోతుంది. మీకు ప్రియమైన దైవము నిరంతరము స్మరించుకోవడము, ఇష్టపడటము, ఆధారపడటము, ఆయనని ఆశ్రయించి ఆయన్ని మీద ఆధారపడి ఆయన అనుగ్రహంతో జీవితంలో ముందుకు అడుగులు వేయడము, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అలవాటు అవుతాయి. అక్కడ ధ్యానం చేయండిరా అంటే పూజలో ధ్యానం చేయరు, హడావిడిగా పూజ చేసేయాలి. యూట్యూబ్లో కూడా రెండు నిమిషాల్లో పూజ చేసుకోండి ఈ వీడియో చూసి, మూడు నిమిషాల్లో పూజ చేసుకోండి ఈ వీడియో చూసి. ఏంటంటే రెండు నిమిషాలు మూడు నిమిషాలు పూజ, అది కూడా వదిలేయండి. దేవుడు అయినా అడిగాడా తొందరగా నాకు పూజ చేయి, నాకు అర్జెంటు పరిగెత్తారని అయినా అడిగాడు దేవుడు? మీ ఇష్టదైవాన్ని ధ్యానించడం అలవాటు చేసుకోండి, బాగుపడతారు. ఇంకొక విషయం ఈ మధ్యకాలంలో నేను గమనించింది, తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ కూడా దైవాన్ని కాసేపు స్మరించుకోవాలా, ధ్యానించుకోవాలి, ఆ భగవంతుని కాసేపు జపం చేసుకోవాలి. అక్కడే తటాకమో పుణ్యనదో ఉంటే అక్కడ చక్కగా స్నానం చేసి పవిత్రులై ఆ పుణ్యక్షేత్రాల్లో పరమాత్మను కాసేపు ధ్యానించాలి. ఈ ఆలోచనలు కూడా పోతున్నాయి. అరుణాచలం పోయేది టోపీ అమ్మ చూడటానికి. నేను అప్పట్లోనే వీడియో చేశాను. ఎందుకు? నీ ధ్యానం అరుణాచలేశ్వరుడి మీద నుండి టోపీ అమ్మ మీదకు మళ్ళింది. ఇప్పుడు అరుణాచలం అంటే నీకు ఎవరు గుర్తు రావాలి, ఎవరు గుర్తు వస్తున్నారు, ఎవరిని చూడడానికి అరుణాచలం వెళ్ళాలి, మీరు ఎవరిని చూడడానికి వెడుతున్నారు, రోడ్ల మీద ఎవరి కోసం మీ కళ్ళు వెతుకుతున్నాయి, మీ ధ్యానం మీ మనస్సు ఎటుంది? నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలోనే వీడియో చేశాను ఈ విషయం గురించి. యూట్యూబ్ వచ్చింది, ప్రవచనాలు పెరిగిపోయాయి, భక్తికి సంబంధించిన వీడియోలు పెరిగిపోయాయి, పూజలకు సంబంధించిన వీడియోలు, పుణ్యక్షేత్రాలకు సంబంధించిన వీడియోలు, ఏ ఏ దేవాలయాలు ఏ ఏ రహస్యాలు ఉన్నాయి, ఏ మూల ఏముంది, ఆ నీటితో అయితే ఏమవుతుంది, ఈ గుహలో దూత ఏమవుతుంది, ప్రతీది చెప్తున్నారు. మనకి కావాల్సిన విషయాలు తెలుస్తున్నాయి. కానీ భగవంతుడిని ధ్యానం చేసేది అక్కడ అసలు చేయాల్సింది సున్నా అయిపోతుంది, తగ్గిపోతుంది. పాత రోజుల్లో ఏమనిపిస్తాయి, ఏదో ఒక పిల్ల నాలుగు నందివర్ధనం పూలు మందార పూలు పెరట్లో కోసుకొని అరుగు మీద పోసుకొని మాల కట్టుకుంటూ ఏ కృష్ణుడి గురించో పాట పాడుతూ ఉండేది. ధ్యానం అక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది, బృందావనంలోకి గోకులంలోకి ధ్యానం వెళ్ళిపోయి ఉంటుంది. పాట ఏమో ఇక్కడ పాడుతూ పూలు కడుతూ ఉంటుంది. ధ్యానం అంటే అది. ఇప్పుడు ప్రతీది తెలుసుకుంటున్నాం, ఆ వీడియో చూసి తెలుసుకున్నాం, ఈ వీడియో చూసి తెలుసుకుంటున్నాం, అన్నీ చూసి తెలుసుకుంటున్నాము. మనం ఆచరించేది మొత్తం శూన్యం, ఏమీ లేదు. రెండు నిమిషాలు అలా ప్రశాంతంగా నిశ్చలంగా కూర్చుని పరమాత్ముడిని ధ్యానించడం లేదు. భగవాన్ నామస్మరణ అది కూడా లేదు. యూట్యూబ్లో మనము వెయ్యిన్ని ముప్పై విశేషాలు తెలుసుకుంటాం, చేసేది ఏమీ లేదు. భగవంతుడిని కాసేపు ధ్యానించము, కాసేపు నామస్మరణ చేయము, భగవంతుడిని కాసేపు ఇష్టపడము. ఈ దేవుడు చేస్తే ఏంటి, ఆ దేవుడు చేస్తే ఏంటి? మీ ప్రియతమ దైవాన్ని ధ్యానించండి. పూజ గదిలో దేవుడి ఫోటోని చక్కగా తెగ కుంకుమ బొట్లు పూసేయకుండా, పసుపులు రాసేయకుండా ఉంచుకొని భగవంతుణ్ణి ధ్యానము చెయ్యండి.
కళ్ళు మూసుకున్నా కూడా మీ ఇష్టదైవం ప్రింట్ అలాగే మీ కళ్ళలో కనపడుతూ ఉండాలి. నిరంతరము నామస్మరణ చేయండి. ప్రేమించడం అలవాటు చేసుకోండి. మీ ఇష్టదైవానికి దగ్గర కావడం అలవాటు చేసుకోండి. ఎక్కడికి పోయినా, శ్మశానంలో వెళ్ళి కూర్చున్నా నా దేవుడు నాతోటే ఉన్నాడు, నాకు ఇంకా భయం ఏమిటి? అంతర్యామిగా నాతోనే ఉన్నాడు, బయట నాతోనే ఉన్నాడు, భయం ఏమిటి? ఆ స్థితికి రాగలగాలండి. అంత నమ్మాలి దైవాన్ని, అంత ఆరాధించాలి, అంత ప్రేమించాలి, అంత శరణాగతి చెయ్యాలి, అంతగా నామస్మరణ చెయ్యాలి. నామం అలవాటైపోవాలి. ఆ విధంగా నిరంతరం మనసులో బుద్ధుడు నన్నే పెట్టుకుని నన్ను ధ్యానించేవాడు పరమ పురుషుడినైనా నన్నే పొందుతున్నాడు అని స్వామి చెప్తున్నాడు. యూట్యూబ్లో వెయ్యి వీడియోలు చూడటం కాదు, మన పరమగతి ఏమిటి, పరమగమ్యం ఏమిటి, మనం దానికోసం ఏదైనా కృషి చేస్తున్నామా, ఆ ఆలోచన చేసుకుంటే మీకు ఏదైనా ఉపయోగం కలుగుతుంది జీవితానికి. ఇది మానేసి ఎంతసేపు నాలెడ్జ్ తెలుసుకోవడం కోసం అది చూసాం, ఇది చేసాం, అన్నీ తెలుసు, అన్నీ తెలుసుకున్నాము, అయిపోయింది. మనం ఆచరించింది మనకి పనికొచ్చింది ఏమిటి చెప్పండి? భగవద్గీత చదవండి. భగవంతుడు ఏం చెప్తున్నాడో గ్రహించడానికి, యథార్థ జ్ఞానాన్ని అలాగే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకి అది ఉపయోగపడుతుంది జీవితానికి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.